Hi guys, welcome back to my YouTube channel Kolkata Pilla. I hope you are doing good, right? So చాలా మంత్స్ అయిపోయింది ఇలా ఇంట్రడక్షన్ ఇచ్చి. సో ఇప్పుడైతే మేము ఒక చిన్న అవుటింగ్ లాగా ప్లాన్ చేసుకున్నాము వీకెండ్ అని చెప్పేసి. అండ్ that రేపు ఒక స్పెషల్ అయితే ఉందన్నమాట. సో అది ఈ వీడియోలో చెప్పను, సో సస్పెన్స్గా పెడుతున్నాను అనమాట మీకు. సో రేపు అయితే ఆ వ్లాగ్ను మీకు రివీల్ చేస్తాను. అండ్ మా జర్నీ ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో మీకైతే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. సో మాకైతే ఇంకా ఫిఫ్టీ వన్ కిలోమీటర్స్ ఉంది. వన్ అవర్ సెవెన్ మినిట్స్లో అక్కడికైతే రీచ్ అయిపోతాము. సో అయితే రిసార్ట్ కానీ హోటల్ కానీ రెండిట్లో ఏదో ఒకటి చూస్ చేసుకుని అక్కడికైతే వెళ్తామన్నమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మేము వెళ్తున్న రిసార్ట్ ఆర్ హోటల్ ఏదో ఒకటి ఆ రూమ్ టూర్ అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. హాయ్ చెప్పు. మేమైతే ట్వెల్వ్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు వచ్చేసి టూ అలా అయిపోతుంది అనమాట. మాకైతే ఫుల్ ఆకలి వేస్తుంది. అండ్ ఇదంతా హైవే, హోటల్ కూడా ఎక్కడ కనిపించట్లేదు. ఆగి తిందామన్నా కూడా చూస్తున్నాము సరౌండింగ్స్లో ఏదైనా మంచిది ఏమన్నా ఉంటే తిందామని చెప్పి. సో మేము దారిలో వెళ్తున్నప్పుడు హైవే దగ్గర మాకు పెట్రోల్ బంక్ అయితే కనిపించింది అనమాట. ఇంకా డీజిల్ కొట్టించుకుని ఇంకా వెళ్దామని చెప్పి అనుకున్నాము. ఇంకా అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయితే అయిపోయాము. సో వెస్ట్ బెంగాల్లో మాత్రం వెదర్ అయితే చాలా గట్టిగా ఉంది. ఇక్కడ టూ డేస్ రైన్ పడుతుందంటే ఇంకో టూ డేస్ ఎండలు చాలా గట్టిగా వస్తున్నాయి అనమాట. సో మీరున్న దగ్గర ఎలా ఉందో నాకు కింద కమెంట్ చేయండి. సో ఇంకా హైవేలో వెళ్తుంటే మ్యాప్స్ అన్ని ఓపెన్ చేసి చూస్తున్నాం, ఫుల్ ఆకలేస్తుంది కదా. సో రెస్టారెంట్స్ ఏమైనా ఉంటాయేమని చెప్పి, బట్ రూట్స్ మాత్రం లోపలికి అలా చూపిస్తున్నారు, హైవే మీద చూపించట్లేదు. సో ఇంకా మేమైతే చాలా కన్ఫ్యూజ్ అయ్యామన్నమాట. ఇంకా అప్పుడే ఒక హోటల్ కనిపించింది హైవే మీద, హోటల్ సుమన్ దీప్ అని. సందీప్ చెప్పాయి ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుందని చెప్పి. సో నేనైతే ఫస్ట్ టైం కదా ఇక్కడ చూసి ఎవరు లేరు, మేమే ఫస్ట్ వచ్చాము అని చెప్పి అని అనుకుని ఇంకా బాగోదేమో అనుకున్నాను. కానీ ఇంకా సింపుల్గా మేము jeera rice, dal, mixed veg order చేసాము. ట్వంటీ మినిట్స్ తర్వాత వాళ్ళు సర్వ్ చేసేసారనమాట. ట్వంటీ మినిట్స్ టైం పట్టింది, అక్కడ బాగా లేట్ అయిపోయింది అనమాట లంచ్ టైంలో. సో టేస్ట్ మాత్రం నేను అనుకున్న దానికన్నా కొంచెం పర్లేదు, బెటర్గానే అనిపించింది. సో లంచ్ అయితే ఫినిష్ చేస్తాము, హ్యాపీగా బయటకు వచ్చేసాము.
సో ఇప్పుడే తినేసి ఇంకా బయటకు అయితే వచ్చేస్తున్నాం అనమాట. నా కార్ అక్కడ ఉంది.
సో ఇక్కడైతే మా హస్బెండ్ అయితే అడుగుతున్నాను అనమాట ఎలా ఉంది ఫుడ్ అని చెప్పేసి, చాలా బాగుందని చెప్పి. ఇంకా మేమైతే కార్ అయితే ఎక్కేసామన్నమాట. అండ్ ఆ టైంలో గోల్డెన్ అవర్, సో అందుకే వీడియోస్ ఫొటోస్ అన్ని తీసుకున్నాను మిస్ అవ్వకుండా. గోల్డెన్ అవర్ టైంలో చాలా బాగా వస్తాయి కదా, అండ్ ఫేస్ అదంతా బాగా పడుతుంది గోల్డెన్ అవర్ టైంలో, అందుకని ఇంకా ఆగలేదు, ఇంకా ఫొటోస్ వీడియోస్ అన్ని క్యాప్చర్ చేసుకున్నాను అనమాట. సో ఇంకా మేమైతే ఇంకా స్టార్ట్ అయితే అయిపోయాము, చాలా దగ్గరికి అయితే వెళ్ళిపోయాము అనమాట. అండ్ రైట్ సైడ్ మీరు చూస్తున్నారు కదా అదంతా వ్యూ, అది వచ్చేసి డ్యామ్ అనమాట. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి గ్రీనరీ అవన్నీ ఉన్నాయి, చాలా బాగుంది. ఒక ఫారెస్ట్ ఏరియాలా ఉందన్నమాట. లోపలంతా పీస్ఫుల్గా అనిపించింది ఆ ప్లేస్ చూడగానే.
అండ్ క్లైమేట్ కూడా అప్పుడే కొంచెం కూల్ అండ్ కామ్గా అనిపించింది. క్లైమేట్ కూడా మరీ ఎక్కువ ఎండలేదు. సో ఇంకా లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి సోలార్ ప్యానెల్స్ అయితే కనిపిస్తున్నాయి అనమాట. అండ్ మౌంటైన్స్ మాత్రం చాలా చాలా బాగా కనిపించింది దూరం నుంచి. సో చూస్తున్నారు కదా అదంతా. సో ఇక్కడంతా వ్యూ అయితే చాలా చాలా బాగుంది. మేము ఫొటోస్ తీసుకుందాం అనుకున్నాం, కానీ అక్కడ not allowed అనమాట, ప్రొహిబిటెడ్ అని చెప్పారు. అండ్ కొంచెం డెస్టినేషన్ రీచ్ అయ్యక ముందు ఒక చిన్న చెక్ పోస్ట్ అయితే వస్తుందన్నమాట. అది క్రాస్ అయిన ఒక టెన్ మినిట్స్కి మనకి గర్పంచుకోట అనేది రూట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి వన్ అనమాట, ఇది పాతది. బట్ టూ కూడా కట్టారు, గర్పంచుకోట టూ. అది మేమైతే చూస్ చేసుకున్నాం కొత్తదని చెప్పేసి. సో వన్ నుంచి టూకి వెళ్ళడానికి తక్కువ డిస్టెన్స్, వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఇంకా మేమైతే కార్లో వచ్చాం కాబట్టి కార్లోనే ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఇదే అనమాట ఎంట్రన్స్, గర్పంచుకోట టూ ఎంట్రన్స్. సో ఇదే అనమాట గర్పంచుకోట టూ ఎంట్రన్స్. ఇదైతే చాలా బాగుంది చూడటానికి, చాలా పెద్దగా ఇచ్చాడు. అండ్ that ఫ్లవర్స్తో డెకరేషన్ చేశారు కాబట్టి చాలా బాగుంది అనమాట చూడటానికి. అండ్ లోపలికి అయితే వచ్చేసామన్నమాట. అండ్ ఇది వచ్చేసి కార్ పార్కింగ్ ఏరియా, చాలా పెద్దది ఇచ్చారు. మేమైతే కార్ అక్కడ పార్క్ చేసి ఇంక లోపలికి అయితే వచ్చేసాము. అండ్ ఇది వచ్చేసి రిసెప్షన్ అనమాట. అండ్ లోపల ఫంక్షన్ హాల్ కూడా ఉంది. మా హస్బెండ్ అయితే ఇంకా రూమ్ అవన్నీ మాట్లాడుకున్నారు. సో ప్రైసెస్ అవన్నీ నేను లాస్ట్లో చెప్తాను, రూమ్ చూపించిన తర్వాత మీరు వర్త్ ఇటా కాదా అని చెప్పి నాకు కింద కమెంట్ చేయండి రూమ్ అంతా చూసిన తర్వాత. సో అదేంటి కార్ పార్క్ చేసి మళ్ళీ టోటోలో ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారు కదా. సో అక్కడ నుంచి మాకు వాకబుల్ డిస్టెన్సే, కానీ టోటో అయితే అరేంజ్ చేశారనమాట రూమ్ దగ్గరికి. ఎందుకంటే ఇక్కడ కార్ పెట్టుకునే ప్లేసెస్ లేక, అండ్ that అందరికీ టోటో అయితే అరేంజ్ చేశారు. అండ్ ఇక్కడ ఈ ఓపెన్ ప్లేస్ చూస్తున్నారు కదా, డెకరేషన్ అవన్నీ చేశారు. ఇక్కడ ఈవెంట్స్ అయితే జరుగుతూ ఉంటాయి అనమాట, మ్యారేజ్ ఈవెంట్, సంగీత్ ఈవెంట్స్ అలా. మా రూమ్ దగ్గరికి అయితే దిగేసాము. అందరిది ఒకేలా ఉంటాయి అనమాట ఇక్కడ. అండ్ ఇవే అనమాట ప్రీమియం కాటేజెస్ తీసుకున్నాము. సో ప్రైజెస్ అవన్నీ నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇది వచ్చేసి బాల్కనీ అనమాట, బాల్కనీ వ్యూ. నేను ఫస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం అని అనుకున్నాను. ఫ్రంట్ వ్యూ అయితే ఆల్రెడీ చూపించేసా కాబట్టి బ్యాక్ నుంచి వస్తున్నాను అనమాట. అండ్ ఇదంతా మీకు చూస్తున్నారు కదా, ఫొటోస్ వీడియోస్కి చాలా చాలా బాగుంటుంది. అండ్ చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట ఆ ప్లాంట్స్ అవన్నీ చూస్తుంటే. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ డోర్ నుంచి అయితే వస్తున్నాను. అండ్ మనకి ఇక్కడ వాష్రూమ్ అయితే ఇచ్చారు లోపల. నేను మళ్ళీ లాస్ట్లో అయితే వీడియో అయితే యాడ్ చేశాను మొత్తం. అండ్ ఇక్కడ వచ్చేసి వార్డ్రోబ్ అయితే ఇచ్చారు. అండ్ ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు. అండ్ వర్త్ it అని చెప్పొచ్చు అనమాట. అండ్ మీరేమంటారు నాకు కింద కమెంట్ చేయండి. ప్రైస్ అంతా లాస్ట్లో చెప్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది మెయిన్ డోర్ అనమాట. సో ఫ్రంట్ నుంచి అయితే వెళ్తున్నాము. అండ్ బయట వ్యూ అయితే ఇలా ఉంటుంది అనమాట, ఫ్రంట్ వ్యూ అయితే. అండ్ బ్యాక్ సైడ్ వ్యూ అయితే అలా ఉంటుంది. సో చాలా చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. సో ఇది వచ్చేసి ఫ్రంట్ వ్యూ అనమాట. మాకు తీసుకున్నది ఫైవ్ థౌసండ్, వర్త్ it కాదని చెప్పండి. అండ్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. వాష్రూమ్ కూడా చాలా పెద్దది ఇచ్చారు, బాత్ టబ్తో కూడా ఇచ్చారు. అండ్ కాఫీ తాగేసి ఇంకా మేము టైర్డ్ అయిపోయాం కాబట్టి ఇంకా ఫొటోస్ వీడియోస్ తీసుకోవాలి కదా. అండ్ వేడి వేడి కాఫీ తాగేసి బయటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళేసరికి ఈవినింగ్ అలా అయిపోయింది, అందుకే బాగా లైటింగ్ అంతా పోయిందనమాట.
మేమైతే సరదాగా బయటకు అయితే వచ్చామన్నమాట. సో లోపల అంతా ఉంటుంది, అక్కడ ఉండండి, చూస్తున్నారు కదా. సో ఆ వ్యూ అంతా చాలా చాలా బాగుంది. ఇక్కడైతే పెళ్ళి సంథింగ్ జరుగుతుంది అనుకుంటా.
ఈ మినీ ఈఫిల్ టవర్ చూడగానే ప్యారిస్ వచ్చే ఫీల్ వచ్చిందనమాట. ఆ లైట్స్ అన్నీ చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట. ఆ రోజు ఫుల్ వర్షము. సో డిన్నర్ కూడా మంచిగా ప్లాన్ చేసుకున్నాము. ఆ రోజు నైట్ చల్లగాలితో పాటు హెవీ రెయిన్ అనమాట, థండర్ స్టార్మ్స్ బాగా. సో టీవీ చూస్తే ఇంకా సూప్ అయితే తీసుకున్నాం వేడివేడిగా.
ఎలా ఉంది? ఏం తింటున్నావు?
చికెన్ పకోడీ.
చికెన్ మ్యాన్సో సూప్ అనమాట. సో ఇక్కడ బయట ఫుల్ వర్షము, చల్లగా ఉంది, అందుకని ఇంకా వేడివేడిగా అని చెప్పి ఆర్డర్ చేసుకున్నాము. నేను బాగా చేసి వచ్చేలోపు చల్లారిపోయింది. జ్యూస్ తాగుతున్నట్టుంది.
స్నాక్స్లో వచ్చేసి చికెన్ పకోడీ అయితే ఆర్డర్ చేసుకున్నాము. అండ్ మా హస్బెండ్ వచ్చేసి జీరా రైస్ దాల్తో ఆర్డర్ చేసుకున్నారు. అండ్ నేను మటన్ అండ్ మసాలా కుల్చా ఆర్డర్ చేసుకున్నాము. ఒక హాఫ్ మసాలా కుల్చాకి పొట్టంతా హెవీ అయిపోయింది అనమాట, అదే తినలేకపోయాను.
జీరా మసాలా కుల్చా ప్లస్ మటన్ అనమాట. నాకు ఇది చాలా ఇష్టం.
Yeah, one covers the pitch, the other the whole ground.
చాలా ఎమ్మీ ఉంది. సో ఈ వీడియో అయితే ఎక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను అనమాట. మీకు నచ్చితే please do like, share, subscribe and thanks for watching guys. And రేపు బ్రేక్ఫాస్ట్ వీడియో కూడా మేము ఇక్కడే తింటాము, కాంప్లిమెంటరీ అనమాట. సో రేపు బ్రేక్ఫాస్ట్ చేసి చెక్అవుట్ అయితే చేయాలి. నెక్స్ట్ వచ్చే వ్లాగ్లో ఆ బ్రేక్ఫాస్ట్ వీడియో అనేది నేను యాడ్ చేస్తాను. So thanks for watching guys. See you next vlog. Have a great day. Bye bye.